అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ బ్లోయర్ని తీసుకొచ్చాము. ఈ బ్లోయరు మన ట్రాక్టర్కి ఏ విధంగా ఉపయోగపడిద్దో మీకు చూపిస్తాను.
బ్లోయర్తో పాటు మనకి
ఏమేమి వచ్చినాయో ప్యాకింగ్ ఓపెన్ చేసి చూద్దాం. తర్వాత మనకి ఈ బ్లోయర్కి అటాచ్మెంట్గా ఇది ఇచ్చారు.
తర్వాత దీనికి మాన్యువల్ బుక్ ఇచ్చారు, మనం ఎట్లా యూజ్ చేయాలి ఏందనేది.
ఫైనల్గా ఈ బ్లోయర్ మనకి బాగానే ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.